Hello friends, welcome to my channel. మీకు పార్ట్ 1 చూపించేశాను, ఇది వచ్చేసి పార్ట్ 2 అనమాట. పూణేలో ఆలంది ఏరియా ప్లేస్లో ఈ స్వామివారు ఉన్నారు. ఇది వచ్చేసి పార్ట్ 2 అనమాట. పార్ట్ 1 చూడాలంటే నా ఛానల్లో ఉంది, చూసేసేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇవన్నీ చూపించేసేసాను. ఇంకా పార్ట్ 2లో చూపించాల్సింది వచ్చేసి కొన్ని స్వామివారు మిగిలారు, చూసారు కదండి. నేను కిందికి వెళ్ళిపోయాను, మళ్ళీ ఇంకో ప్లేస్ నుంచి పైకి ఎక్కాలి మెట్లు. చూడండి, చూడ్డానికి చాలా బాగుంటుంది. ఇక్కడ ఎవరుంటారో తెలుసా? రామ్, లక్ష్మణ్, సీత వాళ్ళ ఫ్యామిలీ అన్నమాట. చూసారు కదండి పైన ఎంత బాగుందో. గురువారం గురువారం వెళ్తే చాలామంది వస్తారు అక్కడికి. ముందుగా గంట కొట్టేసేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నడుచుకుంటా వెళ్ళిపోతున్నాను లోపలికి. చూడండి, ఇక్కడి నుంచి స్వామివారు కనిపిస్తున్నారు. సీతారాం, జయ జయ రామ్, జానకి రామ్. చూసారు కదండి స్వామివారి పాదకులు. మా పాప కూడా పట్టుకోవాలని చూస్తుంది అన్నమాట. ఇంకా స్వామివారికి పాదకులకి దండం పెట్టేశాను. చూడండి, ఒక్కొక్కటి చూపిస్తున్నాను. అక్కడ వచ్చేసి సీతారాం లక్ష్మణ్, పక్కన వచ్చేసి వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళ భార్యలు అనమాట. రాముల వారికి తమ్ముళ్ళు వచ్చేసి 3 మెంబర్స్ అనుకుంటాను. లక్ష్మణ్, భరత్, శరత్, 3 మెంబర్స్ వచ్చేసి వాళ్ళందరూ 4 మెంబర్స్ అనమాట. రామాయణం మీకు ఇంట్రెస్ట్ ఉందా? ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. రోజు ఒక వీడియో రామాయణం గురించి మాట్లాడుకుందాం. అలాగే మహాభారతం కూడా మీకు కావాలంటే, నాకు రామాయణం మహాభారతం రెండు చాలా బాగా తెలుసు. మీరు మాకు కావాలి, మాకు ఇంట్రెస్ట్ ఉంది అంటే నాకు కామెంట్ చేయండి. తప్పకుండా పార్ట్ 1 పార్ట్ 2 లాగా అలాగే రామాయణం పార్ట్ 1, బాగా మహాభారతం పార్ట్ 1 పార్ట్ 2 డైలీ చూసేస్తాను. నాకు తెలిసింది మీకు కూడా చెప్పేస్తాను, సరేనా? చూసారు కదండి, ఇలా అక్కడి నుంచి వచ్చానమాట. చూసారు కదండి, మనుషులు వస్తున్నారు. ఇప్పుడు నేను మళ్ళీ కిందకి దిగుతున్నాను అనమాట. పైకి వచ్చేసి ఇక్కడ వచ్చేసి భోజనం తింటున్నారు జనాలు. అంటే ఇక్కడ ఫుడ్ వచ్చేసి ఫ్రీగా అయితే పెట్టరు, మనం అమౌంట్ పే చేస్తే మనకి ఫుడ్ వచ్చేస్తుంది. ఇక్కడ మనలాగా అన్నం, పప్పు, ఇంకా సాంబార్ అలాంటివి ఉండవు. ఇంకా రోటీ, పూరి, ఇంకా అలాగే స్వీట్, బనానా, కొంచెం రైస్ ఇస్తారు, దాంట్లోకి దాల్ ఇస్తారు. చూడండి, ఇక్కడ వచ్చేసి దత్తాత్రేయ స్వామి వారు ఉన్నారనమాట.
ఇంకా ఇదే లాస్ట్ ఫైనల్. ఇంకొక సైడ్ వచ్చేసి శివస్వామి ఉన్నారు, పెద్దది శివలింగం. అది నేను రికార్డ్ చేయలేదు, నెక్స్ట్ టైం రికార్డ్ చేసి చూపిస్తాను. ఇంకా చూడండి దత్తాత్రేయ స్వామివారు. ఆ రోజు వచ్చేసి స్వామివారిది ఏదో ఫెస్టివల్ ఉంది, దత్తాత్రేయ స్వామివారు, అందుకే చాలా బాగా డెకరేషన్ చేశారనమాట. ఇది వచ్చేసి స్వామివారికి చెట్టు అనమాట, ఏదో చెట్టు, రావి చెట్టు అనుకుంటా, రెండు మిక్స్ ఉన్నాయి. ఇంకా అలాగే భోజనం టైం వచ్చేసింది. మార్నింగ్ నుంచి ఏం తినలేదన్నమాట, ఇంకా ఫుల్గా లాగిచ్చేసాం. ప్లేట్ వచ్చేసి 60 are 100 rupees ఉంటుంది అనమాట. మనకు నచ్చిన ఫుడ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. నేనైతే పూరి తినేస్తున్నాను, చాలా టేస్ట్ ఉంది. ఇంకా అలాగే నేను చెప్పాను కదండి ఏదో స్పెషల్ ఉందని, గురు పౌర్ణిమ దత్తాత్రేయ జయంతి అనమాట ఆ రోజు. సరే, thank you for watching.